అందరికి నమస్కారం. ఈ ఫొటోస్ యొక్క బ్యూటిఫుల్ కలెక్షన్ క్లియరెన్స్ సేల్ అయితే ఉందన్నమాట. ప్యూర్ విస్కోస్ సాటిన్ అండి. క్వాలిటీ అయితే మాత్రం అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. కాకపోతే మనకి ఎక్కడ మైనస్ అయింది అంటే, సో జరీ వచ్చేటికి నీరు జరీ అండి. నీరు జరీ అయినా సరే చాలామంది తీసుకున్నారు, ఎక్కడ ఎవరి దగ్గర ఎటువంటి కంప్లైంట్స్ లేవు. చాలా ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గానే వచ్చిందండి. నార్మల్గా నీరు జరీ అంటే పైన వైపు కూడా రఫ్నెస్ వస్తుంది కదా, ఇది అసలు పై వైపు చాలా సాఫ్ట్గా ఉంది, రఫ్నెస్ లేదు. అండ్ కింద వైపు తగులుతుంది కానీ జస్ట్ ఒక పించ్ ఆఫ్ లైట్గా తగులుతుంది, పైన కిందనే కొంచెం లైట్గానే తగులుతుందండి. ఒకలాంటి మరూన్ కలర్లోనే ఒక డార్క్ షేడ్ అనమాట, టోటలీ డిఫరెంట్. వైన్ అని చెప్పలేము, మెరూన్ అని చెప్పలేము, డార్క్ చింతపిక్క కలర్లో ఒక డిఫరెంట్ షేడ్. వీవింగ్ వచ్చేసరికి మనకి silver weaving and very reasonable price అండి. యాక్చువల్గా 1099, 999 అమ్మినటువంటి శారీస్ టుడే ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 799 అండి. 799కి ఈ శారీస్ ఎక్కడ వచ్చినా సరే బై చేసేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. క్వాలిటీ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. డ్యామేజ్ శారీస్ అయితే అంతకన్నా కాదు. సో విస్కో సాటిన్ అంటే జస్ట్ 799కి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో మంచి మెరూన్ కలర్ అనమాట, డార్క్ మెరూన్ కలర్, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, మంచి పెసర గ్రీన్ కలర్లో పోచంపల్లి డిజైన్. వెయిట్ అంటారా, మరి సాటిన్ శారీస్ యాక్చువల్గా వెయిట్ ఉంటాయి కాబట్టి కొంచెం వెయిట్ ఉంటాయి, ఒక 700 800 గ్రామ్స్ అలా ఉంటాయి. సో ఇది చూడండి, peacocks, double peacock and single పికాక్తో ఎంత బాగుందో శారీ. ఫోన్ కంటే రియాలిటీలో కలర్ అయితే అద్భుతంగా ఉంది. జస్ట్ ఫర్ 799 అండి, ఓన్లీ 799. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రెండు పికాక్సే, బట్ ఇది ట్రీ దగ్గర ఉన్నట్టుంది, ఇది సింగిల్ సింగిల్ పికాక్ ఉంది, ట్రీ దగ్గర ఉన్నట్టు పికాక్ లాగా అనమాట. ఓకేనా, 799 అండి. యాక్చువల్గా 1099 తీసుకున్న వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కదా. సో అందుకని చెప్పేసి ఉన్న వరకు స్టాక్ అయితే పెట్టడం జరిగింది. చీర ఏదైనా నలిగి ఉంటే మాత్రం డెఫినెట్గా ఐరన్ అయితే చేయించుకోవాలి. నలిగిన చీర పంపించారు ఎలా పంపిస్తారు అనుకోలేదు, అలా వద్దండి. నేను ఓపెన్గానే చెప్తున్నాను, నలిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఐరన్ చేయించుకోవాల్సి వస్తే ఐరన్ చేయించుకోవాల్సిందే. సో కెంపు కలర్ అండి, కెంపు కలర్ అంటే మంచి పింక్ కలర్. సో ఇదే ప్యాటర్న్లో గ్రీన్ కలర్. సో టోటల్లీ బుటీస్ అనమాట. రఫ్నెస్ ఏం లేదండి, పెద్దగా రఫ్ అయితే తగలటం లేదు, నాకు తెలిసినంతవరకు రఫ్నెస్ తగలట్లేదు. అసలు 799కి ఇంత మంచి శారీస్ అంటే చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇవే ఇంక ఇవే ఉన్నాయి లాస్ట్ కలెక్షన్ అనమాట, జస్ట్ ఫర్ 799 అండి. సో మనకి ఇది కెంపు కలర్లోనే కింద సరికి స్కాలప్ అనేది కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు, జస్ట్ ఫర్ 799 అండి. ఇందులోనే కొన్ని చినాన్ శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూపించేస్తాను. చినాన్స్ క్రేప్స్ ఉన్నాయి, సో అవి కూడా క్లియరెన్స్లో అయితే పెట్టేస్తాను అనమాట. వాంటింగ్ ఉంటే కనుక అవి కూడా కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవన్నీ కొరియన్ క్రేప్స్ అండ్ చినాన్స్ అండి. యాక్చువల్గా ఇవి చిట్పళ్ళు చూస్తే ప్రతి చీర 5.5 నుంచి 6.5 వస్తుంది. 5.5 అనే తీసుకోండి, 5.5 అనే చెప్తాను. ఇదిగోండి 6 డబల్ మడతల పైన ఇదిగోండి మనకి 3 మడతలు 6 మీటర్లు, పైగా ఒక 6 మీటరు, మొత్తం 6.5 రన్నింగ్లోనే బ్లౌజు. బట్ 5.5లో అనుకునే తీసుకోండి, ఇన్ కేసు ఏదైనా ఒక 10 పాయింట్లు ఏదైనా చీర తగ్గింది అంటే మళ్ళీ నాకు ఇబ్బంది, కాబట్టి 5.5 అనే చెప్తాం, 5.5 తీసుకోండి. Beautiful crepe satin border zari border అయితే వస్తుంది. ఇది మామూలుగా 999 పెట్టినటువంటి శారీస్ అండి, జస్ట్ ఫర్ 899 అండి. 899కి మీకు శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వేసేసి So grape juice colour అండి, చిట్ పళ్ళు అయితే వస్తుంది, గ్రేప్ జ్యూస్ కలర్. ఇది వచ్చరికి చినాన్ జార్జెట్ అండి, 899. అండ్ బ్లూ కలర్, ఇది కూడా 899 అండి. మంచి blue colour, navy blue colour, 899. So red colour అండి, 899 ఫ్రీ షిప్పింగ్లో. టుడే అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాం. లాస్ట్ టైం 999 షిప్పింగ్ ఎక్స్ట్రా కదా, 899 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తాము. సో ఇది లావెండర్ కలరా ఆనియన్ కలరా చెప్పలేనండి, ఎందుకంటే రెండు ఇంచుమించు ఒకలానే అనిపిస్తున్నాయి. మేమేమో కలర్ క్లియర్గానే పంపిస్తాం, ఇంటికి వచ్చేసాక ఇది అనుకుంటే ఇది పంపించారంటారు. యాక్చువల్గా ఇదే పంపిస్తాం, బట్ మీరు రెండు చీరలు తీసుకుంటే మీకు వేరియేషన్ అనేది అర్థమవుతుంది. మీరు ఒక చీర తీసుకుని ఇది కాదండి ఇది అంటే చెప్పలేను. నా దగ్గర ఉన్న డిజైన్స్ కూడా ఇవే, ఇంకా కలర్స్ లేవు, డిజైన్స్ కూడా లేవండి. ఉన్నవన్నీ ఇప్పుడే చూపిస్తున్నాను, ఇంకొక పీస్ చూపించి ఇవ్వడానికి మార్చి ఇవ్వడానికి కూడా లేవు మన దగ్గర, స్టాక్ అయితే లేదు. ఉన్నవన్నీ ఈ కలర్సే, ఉన్నవన్నీ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. చినాన్ జార్జెట్ అండి, 899 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతిదానికి చిట్ పళ్ళునే వస్తుందండి, రిచ్ పళ్ళుస్ రావు, చిట్ పళ్ళు వస్తుంది. అండ్ చూడండి మంచి నేవీ బ్లూ కలర్ చిట్ పళ్ళు, ఇది కూడా లెంత్ చాలా పెద్దదే అనమాట. సో ఇలా వస్తుంది అనమాట మీకు శారీ అనేది, ఇది లుక్ వైజ్ ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి పీసెస్ మాత్రం ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి శారీస్ అయితే. ఇదైతే చూసారు కదా, లాస్ట్ టైం నేను ఒక ఫోటో షేర్ చేశాను కదా, యాంకర్ కట్టుకుని శారీస్ చూపిస్తుంది కదా, సేమ్ శారీ అదే type style of sari, violet colour అండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది నా దగ్గర, వేరే కలర్స్ కూడా లేవు మీకు ఇవ్వడానికి, స్టాక్ కూడా లేదు, ఉన్న వరకు చూపించడం అయితే జరుగుతుంది. అండ్ మంచి రెడ్ కలర్ అండి, కింద అయితే జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. 5.5 అనుకునే తీసుకోండి. ఇది క్రేప్, ఆ లైన్స్ వచ్చాయి, సిల్వర్ బుట్ట గోల్డ్ బుట్టతో ఈ మాదిరి అయితే వచ్చాయి అనమాట. ఇది క్రేప్ అండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ విత్ సాటిన్ బార్డర్. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాంటిటీ ఆఫ్ శారీస్ ఎన్నో లేవు, ఉన్న వరకు అయితే లైవ్లో అయితే చూపించడం జరిగింది. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా విస్కో సాటిన్ అయితే మాత్రం బెస్ట్ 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 కలెక్షన్ అనమాట. విస్కో సాటిన్ అయితే మిస్ అయితే అస్సలు చేసుకోవద్దండి, వచ్చిన తర్వాత మీరే ఇస్తారు అంత మంచి reviews. So thank you so much అండి అందరికీ కూడా, thank you.